హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Post ఆఫీసులో అండి మనకు GDS Executive ఉద్యోగాలు అనేవి పడడం జరిగింది. ఇవి ఎగ్జిక్యూటివ్ లెవెల్ ఉన్నటువంటి ఉద్యోగాలు అనమాట. సో వీటికి ఎలాంటి రాత పరీక్ష అనేది లేదు. మీరు అప్లై చేసుకుంటే గనక మీ యొక్క మార్కుల ఆధారంగా, అంటే మెరిట్ ఆధారంగా ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సో చాలా మంచి జీతం, అదే విధంగా గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోకండి మిత్రమా. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో మరి ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకులో 348 ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది మిత్రమా. చాలా చాలా మంచి అవకాశం. ఎనీ గ్రాడ్యుయేట్, సో మీరు డిగ్రీ పాస్ అయి ఉంటే చాలండి, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మన యొక్క ఏపీ మరియు తెలంగాణలో కూడా వీటికి సంబంధించినటువంటి పోస్టులు ఉండడం జరిగింది. దయచేసి గమనించండి. అయితే ప్రస్తుతానికి దీనికి ఎలాంటి ఎగ్జామ్ అనేది లేదు. మీకు డిగ్రీలో ఉన్నటువంటి మార్కుల ఆధారంగానే ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. అయితే రావాల్సిన దానికన్నా ఎక్కువగా అప్లికేషన్స్ వస్తే గనక వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అంతకన్నా దరఖాస్తులు తక్కువగా వస్తే గనక మెరిట్ ప్రకారమే మరి ఈ యొక్క ఉద్యోగాలకైతే ఎంపిక చేయడం జరుగుతుంది. ఎలాంటి రాత పరీక్ష ఉండదు. కాబట్టి దయచేసి ఆసక్తి మరియు అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక పూర్తి వివరాలు చూద్దాం. పోస్ట్ నేమ్ వచ్చేసి మనకు GDS Executive అండి. సో అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇక్కడ, నోటిఫికేషన్ నెంబర్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఎలిజిబిలిటీ క్రిటీరియా అనేది చూడండి. ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి ఖచ్చితంగా. సో ఇది టైప్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూడండి, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. ఇవి టెంపరరీ జాబ్స్ కావు, కాంట్రాక్ట్ జాబ్స్ కూడా కావు, గమనించండి దయచేసి. Central government jobs, job location all India. So మనకు all over India job location ఉన్నా గానీ మనకు ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఏపీ మరియు తెలంగాణలోనే మనకు పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. దయచేసి గమనించండి. మరి టోటల్ వేకెన్సీ పొజిషన్ అనేది మనకు దాదాపుగా 348 పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది. పోస్టుల వివరాలు మళ్ళొక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో టోటల్ వేకెన్సీ అనేది మనకు 348 పోస్టులు ఉండడం జరిగింది. ముఖ్యమైనటువంటి తేదీలు చూడండి. దీనికి అప్లై చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి తేదీలు, ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అనేది మనకు అక్టోబర్ 9వ తారీఖు నుంచి ప్రారంభం కావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ చూడండి, అక్టోబర్ 29 వరకు అయితే మనకైతే అవకాశం ఉండడం జరిగింది. దయచేసి గమనించండి. సో మరి మెరిట్ లిస్ట్ విడుదల తేదీ అనేది కూడా మనకు తర్వాత తెలియజేస్తారనమాట. సో మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఫర్దర్ గా సో ఎప్పుడు ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది విడుదలవుతుంది ఏంటి అనేది మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. లేకపోతే వెబ్సైట్ లో కూడా వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి వీటికి ఈ యొక్క IPPB GDS executive కి సంబంధించి మరి ఈ యొక్క పోస్ట్ కి మనం అప్లై చేసుకోవాలంటే కనుక ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి ఇక్కడ చూడండి. మినిమం ఏజ్ రిక్వైర్డ్ అని చెప్పేసి ఇచ్చారు 20 ఇయర్స్. మాక్సిమం ఏజ్ లిమిట్ అనేది 35 ఇయర్స్ వరకు. అయితే ఇక్కడ చూడండి, మనకు ఇదంతా కూడా 1 ఆగస్టు 2025 వరకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. రిలాక్సేషన్ కూడా ఉన్నదండి. సో ఇక్కడ మనకైతే సో గమనించండి. సో 3 ఇయర్స్ ఫర్ OBC, అదే విధంగా 5 ఇయర్స్ ఫర్ SC ST వాళ్ళకి, అదే విధంగా PWD candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 ఇయర్స్ అనేది మరి వయోపరిమితి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎలాంటి అర్హత ఉండాలి సార్ అంటే కనుక ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అది డిస్టెన్స్ డిగ్రీ అయినా పర్లేదు, రెగ్యులర్ డిగ్రీ అయినా పర్లేదు, ఓకేనా? ఎనీ స్ట్రీమ్ అండి. సో మీరు డిగ్రీలో పాస్ అయి ఉంటే సరిపోతుంది అనేటటువంటి అంశాన్ని మీరు ఇక్కడ గమనించండి. సో ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది? సో మొదటే చెప్పాను మీకు. సో ప్రస్తుతం అయితే మనకు స్టేజ్ 1, స్టేజ్ 2. సో స్టేజ్ 1 లో ఏం చేస్తారంటే గ్రాడ్యుయేషన్ మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. దాని తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? సో మనకు రావాల్సిన దానికన్నా ఎక్కువగా అప్లికేషన్స్ వస్తే గనక వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్స్ కూడా మనకు కండక్ట్ చేసేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి గమనించండి. సో మనకు జీతం ఎంత ఉంటుంది సార్ అంటే కనుక మనకు మంత్లీ నెలకైతే మనకు దాదాపుగా 30,000 వరకు అయితే జీతం అనేది రావడం జరుగుతుంది. ఇతర అలవెన్సులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి దయచేసి మంచి జీతం ఉంటుందని చెప్పేసి గమనించండి. మనం దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు ఎంత అంటే కనుక 750 రూపాయలు అనేది దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు అనేది పెట్టడం జరిగింది. ఎనీ కేటగిరీ ఎవరికైనా సరే 750 రూపాయలు అనేది ఇక్కడ మరి పెట్టడం అనేది జరిగింది మిత్రమా. సో మీరు ఆన్లైన్ లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో మరి ఆన్లైన్ లో అప్లై చేసుకునేటప్పుడు మీరు మొదట స్టేజ్ 1 లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మరి స్టేజ్ 2 లో లాగిన్ చేయండి. ఈ రెండు దశలను పూర్తి చేసి మరి దరఖాస్తు అనేది పూర్తి చేయాలన్నమాట. సో ఇక్కడ మనకు పూర్తి డీటెయిల్స్ కూడా ఇచ్చారనమాట. సో మొదట రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఉంటుందన్నమాట. దాని తర్వాత మనము లాగిన్ అయి అందులో వాళ్ళు అడిగినటువంటి అంటే అభ్యర్థి విద్యా అర్హతను, మీ యొక్క డీటెయిల్స్ కూడా, మీ యొక్క ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా కానీ డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనికి అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. Thank you very much.